TV999 news కి స్వాగతం. Yellandu principal junior civil judge court నందు న్యాయవాదులు గురువారం విధులు బహిష్కరించారు. ఇటీవలే జరిగిన భద్రాచలం పట్టణానికి చెందిన కృష్ణప్రసాద్ న్యాయవాదిపై ప్రవర్తించిన తీరు ఘటన మరవక ముందే నిన్న సిద్దిపేట పోలీస్ స్టేషన్ లో పనిచేసే ఏఎస్ఐ యాంటిసిపేటరీ బెయిల్ విషయమై స్టేషన్ కి వెళ్లిన న్యాయవాదిపై ఏఎస్ఐ దుర్భాషలాడిన, భౌతికంగా దాడి చేసి దురుసుగా ప్రవర్తించిన తీరుపై చర్యలు తీసుకుని అతనిని విధుల నుండి సస్పెండ్ చేయాల్సిందిగా తీర్మానం చేసి రాష్ట్ర బార్ కౌన్సిల్ కి లేఖ పంపుతామని తెలియజేస్తూ న్యాయవాదులందరూ కోర్టు విధులను బహిష్కరించారు. పోలీస్ జులుం నశించాలనే నినాదాలతో నిరసన తెలుపుతూ దాడికి ముక్తకంఠతో ఖండించారు. ఏ న్యాయవాదిపై అయినా ముందు ముందు ఇలాంటి ఘటనలకు పాల్పడితే న్యాయవాదులందరూ ఐక్యమై ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
సిద్దిపేటలో జూనియర్ న్యాయవాది మీద జరిగిన దాడికి సంబంధించి ఈరోజు ఇల్లందు బార్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జనరల్ బాడీ మీటింగ్ పెట్టి కోర్టుని అబ్స్ట్రాక్ట్ చేయడం జరిగింది. ఈ విధమైన సంఘటన జరగడం చాలా బాధాకరము. ఈ మీటింగ్లో అందరు న్యాయవాదులు కలిసి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పేసి, అడ్వకేట్స్కి ప్రొటెక్షన్ యాక్టు రావాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఆ సంఘటనకు సంబంధించిన ఏఎస్ఐని వెంబటే సస్పెండ్ చేసి ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇల్లందు బార్ అసోసియేషన్ తరఫున మేము కోరుకుంటున్నాం.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, సిద్దిపేటలో న్యాయవాదిపై దాడిని, సిద్దిపేటలో న్యాయవాదిపై దాడిని, సిద్దిపేటలో న్యాయవాదిపై దాడిని, సిద్దిపేటలో న్యాయవాదిపై దాడిని, న్యాయవాదుల చట్టాన్ని, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.